Movie point Ameerpet Lo Movie చాలా బాగా వచ్చిందండి. We are very confident. అలాగే one of the highlight for this movie is music. Murali గారు మంచి సాంగ్స్ ఇచ్చారు, అలాగే మంచి ఆర్ఆర్ వచ్చిందండి. Murali sir, thank you very much. అలాగే ఆర్టిస్టులు అందరూ కొత్త వాళ్ళైనా ఎస్పెషల్లీ హీరోయిన్స్ Ashwini, ఈషా చాలా బాగా చేశారండి. అలాగే కమెడియన్స్ రాజు, తిలక్ అందరూ వాళ్ళ వాళ్ళ సొంత మూవీలాగా ఫీల్ అయ్యి చేశారండి. మా టెక్నీషియన్స్ ఎడిటర్ కానీ డిఓపి కానీ ఎక్కడ కమర్షియల్గా ఆలోచించకుండా వాళ్ళ సొంత మూవీలాగా చేశారు. దానివల్ల మా మూవీ చాలా బాగా వచ్చిందండి. ఈరోజు నేను ఇద్దరు గురించి ఇద్దరు గురించి మాత్రం స్పెషల్ thanks చెప్పాలండి ఇద్దరికి. అందులో ఒకటి మా పార్ట్నర్ వంశీ గారు. ఈరోజు వంశీ గారు లేకుండా ఉంటే మా మూవీ పరిస్థితి ఇంకో రకంగా ఉండేదండి.
చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూశాను, మంచి మ్యూజిక్ విందాం అనుకుంటానండి. దాంట్లో ఒక సాంగ్ పాడుతున్నాను నేను. మనసుకిదే మరుజననం, మనిషికిదే తొలిగమనం, వెలకట్టే వీలుందనేస్తం, నువ్వు పొందే ఆనంద బాష్పం.
అందరికీ నమస్కారం. చాలా చిన్న మూవీ అండి, కానీ చాలా బాగా తీశారు. ఇప్పుడు నేను ఎంత మాట్లాడినా ఏం చేసినా మీ అందరికీ స్మాల్ మూవీస్ అంటే ఒక ఆల్రెడీ మీ మైండ్లో ఒక ఇంప్రెషన్ వచ్చేసి ఉంటుంది. కానీ పెద్ద మూవీస్తో కంపేర్ చేయకుండా చిన్న మూవీస్ కూడా ఇంత బాగా స్టోరీ ఉంటే ఎనీథింగ్ they can do అనేది శ్రీ ప్రూవ్ చేశాడు. మూవీ ప్రివ్యూ చూసే వరకు నేను కూడా అనుకున్నాను, ఏం సినిమాలే, ఓకేలే, చూద్దాంలే అన్నట్టు. కానీ మూవీ చూసిన తర్వాత I really appreciate అండి. మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడితో చూసాను నేను. ఎవ్రీబడి సెకండ్ హాఫ్లో అందరూ కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చాయంటే అంత ఎమోషన్ ఉంది మూవీలో. I think first half మొత్తం ఎంటర్టైన్మెంట్ అండ్ సెకండ్ హాఫ్ మొత్తం ఎమోషన్తో క్యారీ అవుతుంది. I think Sri did the best job and సిక్స్టీన్త్కి మేము వస్తున్నామండి. You all have to bless us. We all need your encouragement. Being being newcomers, మీరు అందరు సపోర్ట్ ఉంటే మేము డెఫినెట్గా ఇంకా ఇంకా మంచి సినిమాలతో మీ దగ్గరికి వస్తామని కోరుకుంటున్నాము. Thank you.
చాలా ఆనందంగా ఉంది మీ అందరినీ ఇప్పుడు కలుసుకొని మాట్లాడుతుంటే.
సో అందరికీ Ameerpet Lo అంటే హైదరాబాద్లో మాత్రమే తెలుసు అనుకుంటే అది పొరపాటే. ఎందుకంటే మనం ఆల్ ఓవర్ ఇండియాలో అమీర్పేట అంటే ప్రతి ఒక్కరికి బాగా తెలుసు. ఎందుకంటే డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా ఇక్కడ చదువుకోవడానికి వస్తారు. సో ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం అద్దంలో మనల్ని చూసుకుంటే ఎవరిని మోసం చేయకుండా మన లోటుపాట్లు ఎలా అయితే కనిపిస్తాయో, ఈ చిత్రంలో కూడా ప్రతి క్యారెక్టర్ కూడా అలాగే కనిపిస్తూ ఉంటుంది. సో రంగు రుచి చిక్కదనం లాగా ఇందులో లవ్ కానీ, ట్రాజడీ కానీ, కామెడీ కానీ ప్రతిదీ కూడా సమపాలనలో ఉంది. కాబట్టి రియల్లీ రియల్లీ చాలా ఒక బ్యూటిఫుల్ మూవీ అని చెప్పుకోవాలి. మరి ఇదంతా ఎలా అయ్యింది అంటే మన ప్రొడ్యూసర్ మహేష్ గారు, వంశీ గారు అండ్ అలాగే శ్రీ గారు. అండ్ ఇంత పెద్ద ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు I'm so thankful. And ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా మ్యూజిక్ అయితే అల్టిమేట్ అని చెప్పుకోవాలి. మురళి గారు చాలా సూపర్గా ఇచ్చారు. ఇంకా మయూరి ప్రొడక్షన్స్ ద్వారా రిలీజ్ అవుతుంది కాబట్టి I'm so happy. And మీ అందరి సహకారం ఉంటే ఇంకా ఇంకా హ్యాపీగా ఉంటుంది. అండ్ ముఖ్యంగా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి చాలా చాలా thanks.
ముఖ్యంగా ఈరోజు టాపిక్, రేపు ఈ నెం- ఆ, ఈ నెం ఈ మంత్ డిసెంబర్ పదహారున Ameerpet Lo Movie రిలీజ్ చేస్తున్నాం in theatres and by Mayuri Film Distributors. And thank you sir for your support. And next comes to our team, producer Mahesh and Vamsi అండి, చాలా సపోర్ట్ చేశారు. బాగా క్లోజ్ ఫ్రెండ్స్. అది ఎప్పటికైనా ఫ్రెండ్స్ కాబట్టి ఎక్కువ చెప్తే బాగుండదు. ఎప్పటికైనా వాళ్ళు చేసిన ఆ హెల్ప్ని ఎప్పటికీ మర్చిపోలేను. అండ్ వెనక శ్రీకాంత్ అని ఇంకో పర్సన్ ఉన్నారండి, తను కూడా ఫైనాన్షియల్గా ఎంతో హెల్ప్ చేశారు. So we all thankful for him also. And next, ఎప్పుడైనా ఒక సినిమా మంచిగా రావాలంటే టీం వర్క్ ఉంటుందండి. ఆ టీం వర్క్ లేకుండా డైరెక్టర్ జనరల్గా ఏ డైరెక్టర్ అయినా సరే స్క్రిప్ట్ రాస్తున్నప్పుడు నా సినిమా బాగా వస్తుందని అడుగు ముందుకు వేస్తాము. ఆ అడుగు ముందుకు వేస్తున్నప్పుడు అడుగు సరిపోదండి, పది కావాలన్నమాట అడుగులు. ఆ అడుగులు మ్యూజిక్ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, యాక్టింగ్, ఆర్టిస్ట్ యాక్టింగ్ కావచ్చు, ఎవ్రీథింగ్, లిరిక్స్ కావచ్చు, everything everything is part of that. ప్రతి అడుగులో కూడా నాకు తోడుగా ఉండి మ్యూజిక్ నుంచి మురళి గారు కావచ్చు, దీపక్ కిరణ్ కిరణ్ కావచ్చు, ఎడిటర్ క్రాంతి కావచ్చు, Ashwini, Isha and all our comedians Raju, Tilak and Mahesh, Rajasekhar అందరూ కూడా యాక్టింగ్లో కానీ ఫ్రెండ్షిప్లో కానీ నైట్ నైట్ అర్ధరాత్రి కూడా ట్వంటీ ఫైవ్ షూటింగ్ అన్నా కూడా రెడీగా ఉండి ఎంతో కోఆపరేట్ చేశారు. చిన్న సినిమా ఎంతో కష్టపడి ముందుకు వచ్చాం. And thanks for all. ఈరోజు ఇక్కడ ఉండి మనం కాన్ఫిడెంట్గా మనం మూవీ రిలీజ్ చేస్తున్నాం అంటే because of all our team work. Thanks for all. And comes to movie story అండి. Ameerpet Lo జనరల్గా ఆ పదవిరంగానే జనరల్గా కొద్దిగా స్పైసీగా ఉంటుంది. చాలామందికి హాస్టల్ లైఫ్ అవన్నీ గుర్తొస్తాయి అనమాట, boy friends life. Hundred percent Ameerpet లైఫ్లో చూపిస్తూనే ఎక్స్ట్రాగా ఒక మంచి సినిమా తీయాలని అన్న ఒక ఆలోచనతోటి, ఒక మోటివ్ తోటి ఒక మంచి సినిమా తీసామండి. అది చెప్పకూడదు. సో మీ ట్రైలర్ చూసి ఎంటర్టైన్మెంట్ పార్ట్ అయితే behind that there is emotional backdrop is there. అది చెప్పదలుచుకోలేదు మా మీడియా ముందు. వాంట్ డైరెక్ట్లీ మూవీ చూస్తే నాకు థ్రిల్ ఫీల్ అవుతాను, హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట. It's completely family oriented movie. హ్యాపీగా ఫ్యామిలీతో వచ్చి యూత్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా చూడొచ్చు. అండ్ మెయిన్గా మాలాంటి చిన్న సినిమాలు ముందుకెళ్ళి సక్సెస్ అవ్వాలంటే మాకు కావాల్సిన మెయిన్ సపోర్ట్ మీడియా అండి. వితౌట్ మీడియా సపోర్ట్ ఒక చిన్న సినిమా అనేది it cannot survive, మాకు తెలిసిన విషయం. ఒక్కసారి మీరు మీ ఇలాగా మనకి మీకు తెలిసిందే, జనం రిలీజ్ ముందు మీడియాకి ఒక ప్రివ్యూ ఉంటుంది అనమాట. ఒక్కసారి మీరు మూవీ చూసినాక నిజంగా మీకు ప్రివ్యూ నచ్చితే, మనస్ఫూర్తిగా నచ్చితే మీ వైపు నుంచి కూడా మాకు కొంత సపోర్ట్ కావాలండి. అది మీకు హార్ట్ఫుల్గా చేస్తాను నమ్మకం ఉంది, కానీ మీకు మూవీ చేస్తాను నమ్మకం మాకు ఉంది. So we are expecting a good support from your side also, and thank you, thank you for all, and thanks అండి. So we'll meet December sixteenth in theatres. Thanks for all.